Hi hello welcome to E sarees. నేను మీ మహేష్. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి hundred percent pure cotton sarees అండి. కాటన్లో వచ్చేసి ఇవి టర్నింగ్ బుట్టాస్ వస్తాయండి. ఇందులో ఇవి చాలా fast moving summer special sarees అండి ఇవి. ఈ శారీస్ చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఈ శారీ. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీరు మన ఛానల్లో చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివ్లో ఉంచుకోండి. ప్రతిరోజు కొత్త కలెక్షన్ తీసుకొస్తూనే ఉంటామండి. ఇందులో మనం కలర్స్ చూద్దామండి. ఈ కాటన్ శారీస్లో మొదటి కలర్ వచ్చేసి మనకి లెమన్ గోల్డ్ అండి. ఈ లెమన్ గోల్డ్లో ఫస్ట్ వచ్చేసి మనం పళ్ళు పాటు చూద్దాం. ఇవి వచ్చేసి అడ్డపట్టెల డిజైన్లో వస్తుందండి పళ్ళు పాటు వచ్చేసి. పళ్ళులో కూడా మనకి టర్నింగ్ బుటాస్ అండి ఇవన్నీ కూడా. ఈ టర్నింగ్ బుటాస్ అనేది హ్యాండ్లూమ్, ప్యూర్ handloom sarees అండి ఇవన్నీ. దీంట్లో మనం ఇప్పుడు బాడీ చూద్దాం. ఈ శారీస్ వచ్చేసి చాలా సింపుల్గా ఉంటాయండి. బుటాస్ చూడండి, డబల్ కలర్లో వచ్చింది. ఒక బుటా వచ్చేసి రెడ్ కలర్లో, ఇంకో బుటా వచ్చి రాయల్ బ్లూ కలర్లో వచ్చిందండి. ఇది వచ్చేసి స్మాల్ బుటాస్ వస్తాయండి శారీ మొత్తం కూడా. ఓవరాల్గా శారీ లుక్ చూడండి ఒకసారి మీరు ఎలా కనపడుతుందో. శారీ ఫుల్ ఫుల్ వ్యూ చూడండి శారీ మొత్తం. మనం నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇలా రెడ్ కలర్ బాడీ వచ్చిందండి. దీంట్లో మనకి పళ్ళు పాటు చూడండి, ఇలా అడ్డగీరల్లో పళ్ళు పళ్ళు పాటు వచ్చిందండి. పళ్ళులో కూడా మనకి చిన్న చిన్న బుటాస్ వస్తాయండి. ఇది పళ్ళు పాటు. చాలా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఓవర్గా ఏమి ఉండదండి ఇవి. దీంట్లో వచ్చేసి మనకి టూ సైడ్ బార్డర్స్ చూడండి ఇలా ఉంటాయండి టూ సైడ్ బార్డర్స్. ఈ టూ సైడ్ బార్డర్స్లో డిజైన్ కూడా చూడండి ఒకసారి. రాయల్ బ్లూ కలర్లో మనకి సాటిన్ డిజైన్ టైప్లో వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి ఇందులో. దానిపైన టెంపుల్ డిజైన్ లాగా కూడా వచ్చిందండి మనకి చిన్న ఫ్లవర్ టెంపుల్ డిజైన్ టైపు. ఇది వచ్చేసి దీంట్లో ఆ సైడ్ ఈ సైడ్ మనకు చిన్న చిన్న గోల్డ్ జరీ వచ్చిందండి. గోల్డ్ జరీ రావడం వల్ల మనకి ఈ శారీ ఇంత ఇంత బ్యూటిఫుల్గా కనపడుతుంది. చాలా సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఈ శారీస్. ఇప్పుడు మనం బాడీ పార్ట్ చూద్దామండి. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి. మనకి బాడీ మొత్తం కూడా చిన్న చిన్న బుటాస్ వస్తాయండి. ఇవన్నీ ఒకసారి ఓవరాల్గా శారీ చూడండి మీకు ఎలా కనపడుతుందో. ఇది బాడీ పార్ట్ అండి. ఓవరాల్గా బాడీ చూడండి ఎలా ఉందో. మీకు ఇంకా బుటాస్ దగ్గర నుంచి చూడాలనుకుంటే ఈ బుటాస్ అన్నీ కూడా మనకి డబల్ కలర్లో వస్తాయండి. ఇది వచ్చేసి ఒక బుటా వచ్చి గ్రీన్ కలర్, ఇంకో బుటా వచ్చేసి రాయల్ బ్లూ కలర్లో వచ్చింది. ఇవన్నీ కూడా టర్నింగ్ బుటాస్ అంటారండి. మనం నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఈ శారీస్ అన్నింటిలో కూడా మనకి వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ రావు ఈ కాటన్ శారీస్లో. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి బాడీ కలర్ వచ్చేసి రామా కలర్ వచ్చిందండి. దీంట్లో బార్డర్ చూడండి మీరు ఒకసారి, పికాక్ డిజైన్లో వచ్చింది బార్డర్. ఈ పికాక్ డిజైన్ వచ్చింది, ప్లస్ ఈ బార్డర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. స్మాల్ బార్డర్ ప్లస్ పికాక్ డిజైన్లో వచ్చింది. దీని పక్కనంతా కూడా మనకి చిన్న సాటిన్ టైప్లో డాట్స్ వచ్చినాయండి డిజైన్లో. ఈ బ్యాక్ సైడ్ అంతా మనకి జరీ వస్తుంది చూడండి, గోల్డ్ జరీ. ప్లస్ దీంట్లో మనకి బాడీ పైకి వచ్చేటప్పుడు టెంపుల్ కూడా వచ్చిందండి, స్మాల్ టెంపుల్. ఇవన్నీ ఓవరాల్ ఈ బార్డర్ చూడండి, క్వాలిటీ కానీ బార్డర్ ఫినిషింగ్ కానీ ఎంత బ్యూటిఫుల్గా కనపడుతుందో. చాలా సింపుల్ డిజైన్స్ అండి ఇవన్నీ.
ఇది పళ్ళు పాట అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా అడ్డగీరలు వచ్చినాయండి. పళ్ళుకి అటు సైడ్ ఇటు సైడ్ అడ్డగీరల మధ్యలో చిన్న చిన్న బుటాస్ వచ్చినాయండి. ఈ బుటాస్ కూడా మనకి డబల్ కలర్లో వస్తాయండి. ఒకటి వచ్చేసి మనకి లెమన్ లెమన్ గోల్డ్లో, ఇంకొకటి వచ్చేసి రాణి కలర్లో వచ్చినాయండి బుటాస్. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అండి. బాడీలో చూడండి మనకి చిన్న చిన్న బుటాస్ రెండు కలర్స్లో వచ్చినాయండి. ఒకటి వచ్చి రాణి కలర్, ఇంకొకటి వచ్చేసి గోల్డ్ కలర్లో వచ్చినాయి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇది ఓవరాల్ saree చూడండి, ఓవరాల్గా మీకు ఎంత బ్యూటిఫుల్గా కనపడుతుందో ఒకసారి saree చూడండి. ఓవరాల్గా ఈ saree లుక్ చూడండి ఎలా ఉందో. బుటాస్ కానీ saree కానీ ఇవన్నీ చాలా లైట్ వెయిట్ వస్తాయండి. ఇందులో మనకి స్మాల్ బార్డర్ కూడా చూడండి, సేమ్ బార్డర్స్ వస్తాయండి. టూ సైడ్ కూడా టూ సైడ్ కూడా సేమ్ పికాక్ బార్డర్ వస్తుంది. బ్యాక్ సైడ్ దాని పికాక్ బ్యాక్ సైడ్ కూడా మనకి జరీ వస్తుందండి, గోల్డ్ జరీ. దానిపైన కూడా చిన్న చిన్న టెంపుల్ వస్తుందండి బాడీలోకి. మన యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో ఈ శారీస్ అనే ఛానల్, మీరు ఇందులో ఏ saree బుక్ చేసుకున్నా కూడా మనకి all over India free shipping ఉంటుందండి. షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ డెలివరీ ఉంటుందండి. మీకు బుక్ చేసిన వన్ ఆర్ టూ డేస్లోనే మీకు డెలివరీ, హోమ్ డెలివరీ వస్తుందండి. మరొక కలర్ చూద్దామండి ఇప్పుడు. ఈ కాటన్ శారీలో మరొక కలర్ వచ్చేసి గ్రే కలర్ అండి. ఇది దీంట్లో వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి ఒకటి వచ్చి పికాక్ డిజైన్, ఇంకొకటి వచ్చి ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. బాడీ పైన టెంపుల్ వచ్చిందండి. ఇందులో మనకి బుటాస్ చూడండి. ఈ బుటాస్ వచ్చేసి మనకి రాణి కలర్లో బుటాస్ వచ్చినాయండి. ఇప్పుడు ఈ saree ఫుల్ saree చూద్దామండి ఓపెన్ చేసి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇందులో అదే సేమ్ ఇదే బుటాస్ ఇక్కడ కంటిన్యూ వస్తాయండి. బాడీలో వచ్చేసి బాడీలో వచ్చేసి ఇలా చిన్న చిన్న బుటాస్ వస్తాయండి. ఇవన్నీ ప్యూర్ handloom శారీస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తాయండి ఈ శారీస్ అన్నీ కూడా. దీంట్లో వచ్చేసి మనకి టూ సైడ్ బార్డర్ చూద్దాం చూడండి ఒకసారి. ఈ బార్డర్స్ చూడండి, టూ సైడ్ సేమ్ బార్డర్స్ వస్తాయండి మనకి. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్స్ వస్తాయి. ఇందులో వచ్చేసి మనకి ఈ వీటి కింద కూడా మనకి గోల్డ్ జరీ వచ్చిందండి ఈ బార్డర్ కింద కూడా. ఈ శారీస్లో వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ కూడా ఒకటే డిజైన్ శారీస్ అండి. మీకు కలర్స్ కోసం డిఫరెన్స్ చూపిస్తున్నాం అంతేనండి. ఈ శారీస్ అన్నీ కూడా మీకు చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. చాలా బెస్ట్ క్వాలిటీ శారీస్ వస్తాయండి, కాటన్ శారీస్ ఇవి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఇందులో మరో కలర్ వచ్చేసి మనకి పెసరపచ్చ కలర్ అండి. బాడీ కలర్ వచ్చేసి బార్డర్ పార్ట్ వచ్చేసి గ్రీన్ మీద గ్రీన్ వచ్చిందండి. అందులో కూడా మనకి జరీ గోల్డ్ జరీ వచ్చిందండి. గోల్డ్ జరీ పైన మనకి రాయల్ బ్లూలో పికాక్ ఒకటి, ఇంకొకటి వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. అదే రాయల్ బ్లూలో మనకి టెంపుల్ కూడా వచ్చిందండి ఇందులో. ఇది వచ్చేసి మనకి ఇందులో ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాటికి ఆ సైడు ఈ సైడు మనకి అడ్డగీరలు వస్తాయండి పళ్ళు పాటికి. బాడీలో వచ్చేసి మనకి చిన్న చిన్న బుటాస్ వస్తాయండి పళ్ళులో. ఇది బాడీ పార్ట్ అండి. బాడీ పార్ట్లో వచ్చేసి మనకి ఇలా చిన్న చిన్న బుటాస్ వస్తాయండి. ఒక బుటా వచ్చి గ్రీన్ కలర్, ఇంకో బుటా వచ్చి రెడ్ కలర్ వచ్చిందండి. వీటిలో వచ్చేసి టూ సైడ్ బార్డర్స్ కూడా మనకి సేమ్ బార్డర్స్ ఉంటాయండి. సేమ్ బార్డర్స్ టూ సైడ్ ఉంటాయండి. ఇప్పుడు వరకు మన దగ్గర వచ్చిన కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్సే వచ్చినాయండి. మీకు ఇందులో ఇంకా మరెన్నో కలర్స్ ఉన్నాయండి. కాకపోతే ఒక వీడియోలోనే ఇన్ని కలర్స్ చూపిస్తాం వల్ల వీడియో లెంత్ ఎక్కువ అవుతుందండి. అందుకోసమని మేము ఇంకో వీడియోగా డివైడ్ చేసామండి. ఇది రెండు వీడియోస్గా ఈ కలర్స్ని డివైడ్ చేసామండి.
మీకు ఏమన్నా ఇందులో కలర్ కాంబినేషన్ ఏమన్నా డిఫరెంట్ అనిపించినా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మనకి WhatsApp contact అవ్వండి. మీరు మనకి ఈ saree పిక్ ఒక Screenshot పెట్టారంటే మేము వీటికి తగ్గ కలర్స్ మళ్ళీ మీకు పంపిస్తామండి. మీరు మన ఛానల్లో ఏ saree ఆర్డర్ చేసుకున్నా కూడా all over India free shipping ఉంటుందండి. లోయెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ శారీస్ అందిస్తామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివ్లో ఉంచుకోండి. Thanks for watching. మరి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి.